Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. అస్సలు జీవితంలో ఏదో కోల్పోయినట్టు చాలా నిరాశగా ఉన్నారా? అలాంటి వాళ్ళందరూ ఈ వీడియో చూడాల్సిందే. ఎందుకంటే మన బిగ్ బాస్ వచ్చేస్తుంది. ఎప్పుడో సెప్టెంబర్లో స్టార్ట్ అవుతుందేమో అని అనుకున్న బిగ్ బాస్ ప్రీపోన్ అయిందనమాట. పోస్ట్ పోన్ అంటే వెనక్కి, ప్రీపోన్ అంటే ముందుకు వచ్చినట్టు ముందుకే వచ్చేస్తుంది ఒక నెల ముందుగానే. దాదాపుగా జూలై అంటున్నారు. జూలై అయినా కాకపోయినా ఆగస్టులో మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడు సెప్టెంబర్లో స్టార్ట్ అయ్యే సీజన్ ఈసారి ముందుగానే వస్తుంది. ఎందుకంటే బిగ్ బాస్ 7 ఏ రేంజ్లో హిట్ అయింది, వాళ్ళలో బిగ్ బాస్ 7 అనగానే శివాజీ గారు, పల్లవి ప్రశాంత్, అమరు వీళ్ళ ముగ్గురు మాత్రం ఖచ్చితంగా గుర్తొస్తారు. మీకు కూడా గుర్తొస్తారా రారా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత శోభా శెట్టి, ప్రియాంక వీళ్ళందరూ గుర్తు చేసుకుంటే వస్తారు. ఫస్ట్ బిగ్ బాస్ సీజన్ 7 అనగానే మాత్రం ముందుగా గుర్తొచ్చేది శివాజీ గారు. ఆ శివాజీ గారు అంత ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. అసలు ఈసారి బజ్ హోస్ట్గా శివాజీ గారు కంపల్సరీగా ఉంటారు అని అనిపిస్తుంది. అప్పుడు బజ్ కూడా వచ్చింది, చూద్దాము. సరే, మన ఊహాగానాలు రావచ్చేమో, వస్తారు, ఇవన్నీ మనకెందుకండి? ఎందుకంటే 100 మంది పేర్లు వస్తాయి, వాళ్ళలో ఎంతమంది కన్ఫామ్ అవుతారో, ఎంతమంది డ్రాప్ అవుతారో, మరి అసలు వాళ్ళకి కన్ఫామ్ అయినాక వస్తున్నారు అన్నాక షూటింగ్ కూడా ఇంకా ఎసపెట్లో వెళ్తారు అనబోయినాక లాస్ట్ టైం పూజామూర్తి కనుక వాళ్ళ ఫాదర్ చనిపోతే డ్రాప్ అయ్యారు చూడండి, అలా కూడా అవ్వచ్చు అనమాట. లాస్ట్ టైం కెవ్వు కార్తీక్ వాళ్ళ అమ్మకి ఒంట్లో బాగోకపోతే డ్రాప్ అయ్యారు. ఈసారి కెవ్వు కార్తీక్ వస్తాడు, జబర్దస్త్ వర్ష అని ఉదయ్ భాను గారి పేరైతే ప్రతి సీజన్లో వినపడుతూనే ఉంటుంది. ప్లస్ యువ సామ్రాట్ తెలుసు కదండి, షన్నుని అప్పుడు ఏకి పారేశాడే యువ సామ్రాట్. ఆయన లాస్ట్ టైమే వస్తానన్నారు, కాకపోతే వీళ్ళు 2.0 అని చెప్పి నాంచడం వల్ల ఈ నాంచడాలు మనకెందుకు అని చెప్పి ఆయన డ్రాప్ అయ్యారట. అంటే నేను ఎక్కడెక్కడో విన్నదేనండి. నేనేమంటానంటే మన ఊహాగానాలు, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, రేపు ఇన్ కేస్ నువ్వు వాళ్ళు వస్తారన్నావు వీళ్ళు వస్తారన్నావు ఇంకా రాలేదా అంటే ఎవరమైనా లీక్స్ని బట్టే వీడియో చేసుకుంటాం. అసలు లీక్సో బోక్సో ఎందుకండి మనకు? అసలు మన బిగ్ బాస్ వస్తుంది అంతకన్నా చాలా. అసలు get ready for full entertainment. అన్నట్టు మీకు ఒక ప్రశ్న, బిగ్ బాస్ సీజన్ 7 ఉల్టా పుల్టా, మరి బిగ్ బాస్ సీజన్ 8కి ఏం క్యాప్షన్ ఇస్తారు? నాకైతే ఒక మంచి ఐడియా వచ్చిందండి. బిగ్ బాస్ సీజన్ 8 ఇక మొదలు కంటెస్టెంట్స్ మధ్య ఫైట్ ఎలా ఉంది? మీకు ఏదైనా కొత్తగా 8కి మళ్ళీ మనం ఇచ్చే క్యాప్షన్కి రిధమ్ కుదరాలన్నమాట, ప్రాస కుదరాలి. నాది బిగ్ బాస్ సీజన్ 8 ఇక మొదలయ్యింది కంటెస్టెంట్స్ మధ్య ఫైట్, ఇదండి నాది. సరేనండి, మరి ఎవ్వరూ ఇక దిగులు పడద్దు. బిగ్ బాస్ని అభిమానించే వాళ్ళు మాత్రం నిజంగా పండగే అని నాకు అనిపిస్తుంది. నాకైతే మాత్రం ఇది ఒక పెద్ద పండగలాగుంది. ఇప్పటిదాకా ఏదో బాగోక ఫీవరిష్గా ఫీల్ అవుతున్న నేను బిగ్ బాస్ ముందు వచ్చేస్తుంది అన్న అప్డేట్ తెలియగానే వెంటనే వీడియో చేయాలి అన్నంత హుషారైపోయానంటే ఆలోచించండి, బిగ్ బాస్ అనేది కొంతమందికి ఎంత ఎంటర్టైన్మెంటో. మనం బిగ్ బాస్ ప్రియులం కాబట్టి మనకి ఇష్టం. ఆ బిగ్ బాస్ని తిట్టే వాళ్ళు ఉంటారనుకోండి, ప్రతి నాణ్యానికి బొమ్మ బొరుసు ఉన్నట్టే ప్రతిదానికి దేవుళ్ళనే తిడతా ఉంటారు. ఇంకా ఈ బిగ్ బాస్ షోల గురించి వాటి గురించి తిట్టని వాళ్ళు ఉంటారా? సో ఇదండి బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించిన మంచి అప్డేట్. మర్చిపోయాను, ఇంకొక మంచి అప్డేట్ కూడా ఉంది. సెట్ వర్క్ కంప్లీట్ అయిపోయిందంట, నాగార్జున గారి ప్రోమో కంప్లీట్ అయిపోయిందంట. మరి అప్పుడే ఇన్ని వర్క్స్ జరిగిపోయినాయి అంటే ముందు వస్తుంది అన్న క్లారిటీ మనకు వచ్చేసినట్టే కదండి. జూలైలో పక్కాగా ఉండబోతుంది మధ్యలో నుంచి. ఇన్ కేస్ ఏమన్నా అటు ఇటు జరిగితే ఖచ్చితంగా ఆగస్టు ఫస్ట్ వీక్లో ఉంటుంది. ప్లస్ ఇప్పుడు నీతోనే డాన్స్ 2.0 ఉంది కదా, అది అయిపోయిన వెంటనే మేబీ జరగచ్చేమో, లేదంటే ఒక చిన్న షోని ఈ బిగ్ బాస్ రిలేటెడ్ది ఏమైనా పెట్టచ్చేమో. ఏదైనా చాలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నారు. సీక్రసీని మెయింటైన్ చేయడం వల్లే last time season 7 blockbuster hit అయ్యింది కాబట్టి మనం ఆ హిట్ దాన్ని వదులుకోకూడదు అని బీబీ టీం చాలా గట్టిగా ప్రయత్నిస్తుంది. ఈ షో యాంకర్ మాత్రం నాగార్జున గారే కొనసాగుతారు అని చెప్తున్నారు కాదు, ఆయనే కొనసాగాలి. ఎందుకంటే ఆయన వల్లే అసలు అన్నన్ని గొడవలు జరగకుండా, అసలు ఈరోజు ఎంత గొడవ అయిద్దో, ఎంత పెద్ద రచ్చ అయిద్దో అని మనం లాస్ట్ సీజన్ 7లో అమర్ ప్రశాంత్ని నెట్టినప్పుడు కానీ అట్లా ఇప్పుడు శివాజీ గారు అమర్ని కెప్టెన్ చేయనప్పుడు కానీ చాలా చాలా గొడవలు జరుగుతాయి, చాలా ఫైర్ ఉంటుంది అని అనుకున్నాము. ఇక అంటే నాగ్ సార్ ఫైర్గా చెప్పనందువల్ల బయట గొడవలు కొంచెం సద్దుమణిగినాయి. అప్పటికే చాలా గొడవలు అయినాయి. నాగ్ సార్ కూల్ చేసి బ్యాలెన్స్ చేసి ఓవర్ ఎమోషనల్ అవ్వకుండా ఎవరికి ఎలా చెప్పాలో అలా చెప్పారు కాబట్టి బయట ఇంకా గొడవలు పెరగకుండా, ఎందుకంటే అమర్ ఫ్యాన్స్ అని, పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అని, శివాజీ గారి ఫ్యాన్స్ అని అట్లా డివైడ్ అయ్యి బాగా రచ్చ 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 జరిగింది. దాన్ని నాగార్జున సార్ చాలా ఓపిగ్గా ఎక్కడ ఎవరికి ఏం చెప్పాలో ఫస్ట్ ఇలా చెప్పారేంటి అని అనిపించింది. తర్వాత ఇలా మాట్లాడారు కాబట్టే ఈ గొడవలేమీ లేకుండా సర్దుమణిగింది అని అనిపించింది. ఇక జనాలు అంటారా ట్రోల్ చేస్తూనే ఉంటారండి. ట్రోల్ చేస్తే షో సక్సెస్ అయినట్టు అని బిగ్ బాస్ స్ట్రాటజీ అనమాట, రివర్స్ స్ట్రాటజీ. మన షో గురించి గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా మన షో గురించి మాట్లాడుకోవాలి, అప్పుడే షో హిట్ అయినట్టు అని Bigg Boss rule Bigg Boss reviews చెప్పే మేము నమ్ముతామన్నమాట. సో ఇదండి అసలు బిగ్ బాస్ అనగానే ఇప్పటి వరకు నేనైనా ఇంత డల్గా ఉన్నది ఇంత మాట్లాడగలుగుతున్నాను అని నాకే ఆశ్చర్యంగా ఉంది.
ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని, బిగ్ బాస్ ముందే వస్తుంది కాబట్టి మీకేమని ఫీల్ అవుతున్నారు అనే విషయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చక్కగా బిగ్ బాస్కి సంబంధించిన రివ్యూస్ నేను చెప్తూనే ఉంటాను, మీరు వింటూనే ఉండండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.